Nagapanchami వేడుక ఎలా ప్రారంభమైంది? సర్పాలకు పాలు సమర్పించే సాంప్రదాయం వెనుక పురాణ కథ ఏమిటో తెలుసుకుందాం. ఈ సంవత్సరం నాగపంచమి పండుగ జూలై 27న జరుపుకోనున్నారు. హిందూ మతంలో నాగపంచమి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది పాములను పూజించే పండుగ. ఈ రోజున హిందువులు పాములను నియమాలు, ఆచారాలతో పూజిస్తారు. పాముల ఉనికి కశ్యప మహర్షి అతని మొదటి భార్య కద్రువ నుంచి వచ్చినట్లు నమ్ముతారు. భవిష్య పురాణం ప్రకారం ఈ ఇద్దరు సర్పజాతికి తల్లిదండ్రులు. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో నాగపంచమి పండుగను వివిధ మార్గాల్లో జరుపుకుంటారు. ఈ పండుగను జరుపుకోవడం ప్రారంభం వెనుక ఒక పురాణ కథ ఉంది. తన పిల్లలైన పాములను శపించిన తల్లి కద్రువ పురాణాల ప్రకారం ఒకసారి కశ్యప మహర్షి ఇద్దరు భార్యలు కద్రువ, వినత దక్షుని కుమార్తెలు, అక్కా చెల్లెళ్ళు. కద్రువ 1000 మంది సర్పాలకు తల్లి అయితే వినత ఇద్దరు కుమారులకు తల్లి. అనూరుడు, గరుత్మంతుడు. కద్రువ, వినతలిద్దరూ కలిసి తిరుగుతుండగా వారిద్దరు ఒక తెల్ల గుర్రాన్ని చూశారు. కద్రువ గుర్రం తోక నల్లగా ఉందని చెప్పింది. కానీ వినత కాదు, గుర్రం తోక చాలా తెల్లగా ఉందని చెప్పింది. కద్రువ వినత చేతిలో ఓడిపోవడం ఇష్టం లేదు కనుక ఆమె తన కుమారులను వెళ్ళి తోక నల్లగా ఉండే విధంగా చుట్టుకోమని కోరింది. కానీ కుమారులు అలా చేయడానికి నిరాకరించడంతో కద్రువ తన సొంత పిల్లలను పాండవ వంశానికి రాజు జనమేజయుడు చేసే యాగంలో పడి నాశనం అవుతారని శపించింది. ఇక పాముల ప్రాణాలను కాపాడిన అస్తిక ముని జనమేజయుడి తండ్రి పరీక్షిత మహారాజుని తక్షకుడు కాటు వేయడంతో ఆయన మరణించాడు. దీనితో పాముల మీద కోపంతో రాజు జనమేజయుడు సర్పం మీద యాగం చేశాడు. ఈ యాగంలో లక్షలాది పాములు కాలి బూడిదయ్యాయి. అప్పుడు అస్తికముని వచ్చి రాజు యాగం చేయడం సరికాదని చెప్పి ఒప్పించాడు. అతను పాముల మీద చల్లని పాలు పోశాడు. ఇలా చేయడం వలన పాములు ప్రాణాలతో బయటపడ్డాయి. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై భూమిపై సర్పాల ఉనికిని కాపాడమని ఆశీర్వదించాడు. పాముల ప్రాణాలను కాపాడిన రోజు శ్రావణ మాసం శుక్లపక్షం పంచమి తిథి. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఈ శ్రావణ పంచమి తిథి పాములకు చాలా ప్రియమైనది. అప్పటి నుంచి నాగపంచమి రోజున పాములను పూజిస్తారు. వాటికి పాలను సమర్పిస్తారు. ఇలా చేయడం వలన సర్పాలు ఎల్లప్పుడూ తమని రక్షిస్తాయని నమ్ముతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.